తిరుపతిలో తాజాగా బయటపడిన పబ్ వ్యవహారంపై వైసీపీ సీనియర్ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. దీనిపై నిఘా లేకపోవడం, పలుకుబడి కలిగిన కూటమి నాయకులది కావటం వల్లే అధికారులు చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. పబ్ కల్చర్ కు ఎలాంటి అనుమతులు లేకపోయినా ఒక రెస్టారెంట్లో ఇలాంటివి చేయడం దారుణమన్నారు. తిరుపతి నగరంలో 40కి పైగా మద్యం షాపులున్నాయని, వాటి పక్కనే బార్ వెలిసిందని అన్నారు. అయినా ఎక్సైజ్ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. తిరుచానూరు రోడ్డులో రెస్టారెంట్ కమ్ పబ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పరమ పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పవిత్రత పూర్తిగా మంటగలిపేటువంటి పరిస్థితులు నెలకొనటం చాలా బాధాకరమైనటువంటి విషయం. నిన్న మొన్న ఒక ప్రముఖమైనటువంటి వార్త ఈ ఆధ్యాత్మిక నగరిలో పబ్ కల్చర్ వచ్చింది, ఓ రెస్టారెంట్లో డీజే సౌండ్లతో పబ్బుల్ని నడుపుతూ అసభ్యకరమైనటువంటి ప్రవర్తనలు చేయటమే కాకుండా మాదక ద్రవ్యాలు కూడా వాడుతున్నట్టుగా ఆరోపణలు రావటం అత్యంత దురదృష్టకరమైన విషయం. దీని మీద నిఘా లేకపోవటము, అది చాలా పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులది అవ్వటము, కూటమికి అనుకూలమైనటువంటి వ్యక్తులది అవ్వటం మూలంగానేమో ఏమాత్రము కూడా పట్టించుకోకుండా పాత్రికేయ మిత్రులు వెలుగులేకి తెచ్చిన తరువాతనే దాని మీద పోలీసు అధికారులు కూడా స్పందించటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో కూడా వైరల్ అయింది. ఆ రెస్టారెంట్లో ఏం జరుగుతున్నది అన్న దానికి సంబంధించి ఎంత బాధ కలిగించే విషయం అంటే, మన తిరుపతేనా, మన తిరుపతిలో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతాయా, దీనికి అనుమతులు లేకపోయినా కూడా ఇంత బరితెగించి ఈ అసభ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఒక రెస్టారెంటు తీసుకురావటము అంటే వాళ్ళకి ఎన్ని గుండెలు, ఎంత ధైర్యం. కేవలం మా ప్రభుత్వం ఉన్నది అన్నటువంటి నమ్మకము, విశ్వాసము, మనల్ని ఏమీ చేయలేరులే అనేటువంటి బరితెగింపు తప్ప మరొకటి కాదు. తిరుపతిలో ఇప్పటికే దాదాపు 40కి పైగా బ్రాందీ షాపులకు అనుమతి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆ బ్రాందీ షాపులు ఏ రకంగా నడుపుతున్నారు అన్నటువంటి దాని మీద ఏమాత్రము కూడా పట్టించుకోవటం లేదు. ఆ బ్రాందీ షాపులు ఉదయం 7 గంటలకే తెరిచి రాత్రి 12 గంటల వరకు తిరుపతిలో విచ్చలవిడిగా బ్రాందీ షాపుల్ని అమ్ముతున్నారు. బ్రాందీ షాపులలో మందు అమ్ముతున్నారు. ప్రతి బ్రాందీ షాపుకు ఆనుకొని ఒక బారు వెలిసింది. తిరుపతిలో ఉన్నటువంటి లక్షల మంది జనమంతా కూడా రోజు చర్చించుకునేటువంటి మాట ఇది. ఎక్కడ చూసినా మందుబాబులు పెరిగిపోయినారు, విచ్చలవిడిగా మందును రోడ్లలోనే తాగిపిస్తున్నారు, సన్నపాటి రేకులు వేసి తాగిస్తున్నా కూడా పోలీసు అధికారులు కానీ ఎక్సైజ్ అధికారులు కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవటం లేదు. కేవలం వాళ్లకు వచ్చేటువంటి లావాదేవీలను చూసుకుంటున్నారే తప్ప ఈ రకంగా ప్రజల మీద దండయాత్ర చేస్తున్నటువంటి ఈ మందు షాపుల యజమానులు చేస్తున్నటువంటి ఆగడాలు ఎవ్వరు కూడా ఏమాత్రము కూడా అధికారులు వాళ్ళ మీద నిఘా కాదు కదా, కనీసమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నటువంటి పాపాన పోల. దానికి కొనసాగింపుగా అమ్మవారైనటువంటి పద్మావతి అమ్మవారి తిరుచి దేవాలయంలో నీకు అతి దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశంలో ఈ రెస్టారెంట్లో ఏ మహాతల్లి పద్మావతమ్మ కొలువై ఉన్నదో ఆ పద్మావతి ఆలయానికి చేరువలో ఉన్నటువంటి రెస్టారెంట్లో మహిళలతో అసభ్యకరమైనటువంటి నృత్యాలు చేయిస్తూ పబ్ కల్చర్ని ప్రవేశపెట్టటము అంటే ఇంకా దాన్ని ఏమనాలనో కూడా అర్థం కావటం లేదు. ఈ రెస్టారెంట్ ఓ పేరుగాంచిన అవినీతి అధికారి, చాలా నీచుడని అందరూ అనుకునేటువంటి ఓ టౌన్ ప్లానింగ్ అధికారికి సంబంధించిన కుటుంబానిది అనేటువంటి ఆరోపణ కూడా ఉన్నది. ఆ అవినీతి అధికారి ఆ అవినీతి సొమ్ముతో కోట్ల రూపాయలతో ఆ రెస్టారెంట్ను తెరిచినాడు అని తిరుపతిలో అందరూ అనుకుంటున్నటువంటి మాట.
నాకేమీ నన్నెవ్వరూ పట్టించుకోరు, నాకు అందరి మద్దతు ఉన్నది, ప్రభుత్వ మద్దతు అనేటువంటి ధైర్యంతో ఈ రోజున ఆ రెస్టారెంట్లో విచ్చలవిడిగా ఈ రకంగా మత్తు పదార్థాలతో విన్యాసాలు చేయిస్తున్నారు అంటే తిరుపతి పట్టణం ఆధ్యాత్మికతను పనిగట్టుకొని కూటమి ప్రభుత్వం దిగజారుస్తున్నది. రోజూ మాయమాటలు చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి పవిత్రతను కాపాడుతాను అని చెబుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు, మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తున్నారా లేదా మీరే నేను ఇట్లా మాటలు చెప్తూ ఉంటాను, మీ పటికి తమ్ముళ్ళు మీరు పనిగానించుకోండి అని ఆదేశాలు ఇస్తున్నారో మాకు అర్థం కావటంలే. తిరుపతి పరిస్థితి ఇది. తిరుపతిలో ప్రతి బ్రాందీ షాపుకు ఆనుకొని ఒక చిన్న సైజు బారు వెలిసింది. రోడ్లల్లోనే విచ్చలవిడిగా తాగిపిస్తున్నారు. ఉదయం నిబంధనలకు వ్యతిరేకంగా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు బ్రాందీ షాపులు తెరుచుకొనే ఉన్నాయి. మీరు దీని మీద దాడికి పోలీసు అధికారులకి, ఎక్సైజ్ అధికారులకి అధికారం ఇవ్వాలా? మీరే నిమిత్త మాత్రంగా ఉన్నారు అన్నటువంటి మాట అధికారులలో కూడా అలసత్వానికి దారితీస్తున్నది. వాళ్ళు ధైర్యంగా పని చేయలేకపోతున్నారు. వాళ్లకు పూర్తి అధికారాలు ఇచ్చి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాల పట్ల చట్టానికి లోబడి వీళ్ల మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రెస్టారెంట్ మీద నిరంతరము కూడా రైడ్లు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే ఎందువల్లంటే ఈ రోజున చాలా స్పష్టంగా బయటపడినటువంటి విషయం ఇది. పత్రికల్లో కూడా ప్రముఖంగా వచ్చింది, అన్ని సోషల్ మీడియాలలోనూ ప్రముఖ ప్రసార మాధ్యమాలలోనూ టీవీలలో కూడా ఈ వార్త ప్రచురితమైంది, అంటే ప్రసారమైంది. దీన్ని ఉపేక్షించకూడదు. ఎవరో ఆరోపణ చేశారు, తప్పుడు ఆరోపణ అని వదిలేసి ఆరోపణ చేసినటువంటి ఛానళ్ళ మీద లేకపోతే వ్యక్తుల మీద చర్యలు తీసుకోవటం కాదు. అరే ఇలాంటి పరిస్థితి వచ్చింది, దీని మీద చాలా తీవ్రంగా మనం ఉండాలి. తీవ్రంగా ఉండకపోతే మరింత చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి, అధికారులంగా మాకు అనని అధికారులు మరింత సీరియస్గా ఈ అంశాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. తిరుపతి ఆధ్యాత్మిక తను కాపాడాల్సినటువంటి బాధ్యత పౌరులుగా మా మీద ఉన్నది, ప్రజలందరి మీద ఉన్నది. మేము కూడా ప్రత్యేకంగా ఆ రెస్టారెంట్ మీద జరుగుతున్నటువంటి దీని మీద నిఘా పెడతాం. మరొకసారి ఇలాంటిది పునరావృతమైతే నిన్నటి జరిగిన దాని మీద కూడా విచారణ జరిపించవలసినటువంటి బాధ్యత కూడా పోలీసు అధికారుల మీద, ఎక్సైజ్ అధికారుల మీద ఉన్నది.